ఇస్తూ, ఫర్నిచర్ ఉచితంగా ఇస్తూ, అవసరమైతే సౌండ్ సిస్టమ్ కూడా మేమే ఇస్తూ కార్యక్రమాలు చేయిస్తున్నాం ఇన్నాళ్ళ నుంచి. town hall పగలగొట్టి 25 ఏళ్ళు అయింది ఇంచుమించు. దానికి ఇటుక పెట్టేసిన వాళ్ళు లేడు, ఇప్పుడు వరకు కట్టిన వాళ్ళు లేడు. ఇదే దిక్కు. ఈ ప్రాంతం కాదు, ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రంలో చాలామంది కళాకారులకి, ఆఖరికి సురభి కళాకారులు కూడా తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం నాటకాలు ఇస్తే ఆ నాటకాలకు ఉచితంగా వేదిక ఇచ్చి భోజనాలు పెట్టి అక్కడ కార్యక్రమాలు వాళ్ళతో ఇక్కడ చేయించడం జరిగింది. అలాగే అంటే వెళ్ళిపోయాడు. ఇంకెందుకంటే అది బద్దలు కొట్టేస్తాం 2వ తారీఖుకి. మీకు ఒప్పుకుంటే మీరు ఖాళీ చేయకపోతే ఆ అవటానికి అయిన ఖర్చు కూడా మీరే పెట్టుకోవాలని ఒక నోటీస్ ఇచ్చారు. దానికి ఏంటంటే ఇక్కడ న్యాయస్థానంలో ఏదైనా అవకాశం ఉంటే పరిశీలించాలి, లేకపోయినా నష్టం లేదు ఒకవేళ. ఎందుకంటే నేను 32 ఏళ్ల నుంచి నేను అనేక రకాల జబ్బులతోటి, ప్రాణాంతకమైన వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నా కళా సాంస్కృతిక కార్యక్రమాలకు ఎప్పుడు భంగం కలగలేదు. నేను వర్షం వచ్చి సందర్భం ఉంటే ఇప్పుడు నేను కన్వెన్షన్ హాల్ ఉంది, ఏసీ కన్వెన్షన్ హాల్లో నేను ఫంక్షన్ చేస్తానని ఎప్పుడు కార్యక్రమం ఆపలేదు. భగవంతుడు ఏంటంటే ఇది వచ్చిన కాడికి ఇక్కడ ఉన్నా లేకపోయినా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. కళాకారుల సేవలో సదా బీవీఆర్ కళాకేంద్రం సభ్యులందరూ ఉంటామని మనం చేసుకుంటూ, ఈనాటి సత్కార గ్రహీతలైనటువంటి మా బాబాయ్ వెద్దు దుర్గాప్రసాద్ తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ని స్థాపించడం, దాంట్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, క్యాన్సర్ పరీక్షలు, అలాగే ఆత్మబంధు మరి ఆదివాసీ ప్రాంతాల్లో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయటం, అలాగే తూర్పుగోదావరి మా విద్యుత్ దుర్గాప్రసాద్ని ఆశీర్వదించడానికి చేసినటువంటి బంధుగణం అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. కడియాల పరశురామ్ గారు, అలాగే వైష్ణవ సంఘం అధ్యక్షులు మరి సోదరులు కొడవగంటి వెంకట నరసింహాచార్యులు గారు, పెద్దలు మరల విశ్వనాథం గారు.